బీహార్లో ఓ లవ్ స్టోరీ వైరల్గా మారింది. అదేమిటంటే బెగుసరాయ్ డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ ఓ అమ్మాయిని లేపుకుపోయాడని, అంతేకాదు అతని మీద అమ్మాయి తరపు బంధువులు కేసు పెట్టారని అధికారులు ఆరా తీయగా నిజంగానే ఆ సదరు డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ లాంగ్ లీవ్లో ఉన్నాడు. ఉన్నతాధికారులకు ఏమీ అర్థం కాలేదు. కట్ చేస్తే క్లాసిక్ లవ్ స్టోరీ బయటపడింది. ఇది కాస్త డిఫరెంట్ లవ్ స్టోరీ. తాను చిన్నప్పుడు ఆడించినా ఎత్తుకున్న మేనకోడలిని లేపుకెళ్లాడనేది ఆ ప్రేమ కథ సారాంశం. అదేంటి చిన్నమ్మాయి ఎలా మేనమామతో ప్రేమలో పడిందంటే మాత్రం మనం కాస్త బీహార్లోని హాజీపూర్ జిల్లా మనువా గ్రామానికి వెళ్లాల్సిందే. ఎంత ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే మా కూతురుని కిడ్నాప్ చేస్తాడా, పోలీసులు అరెస్టు చేయాలని యువతి తరపు బంధువులు స్టేషన్లో నానా హంగామా చేశారు. తాము ప్రయత్నిస్తున్నామన్నారు పోలీసులు. ఇక ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా ఈ కిడ్నాప్ కేసు ఏంటో తెలుసుకునే వరకు చర్యలు తీసుకోవద్దని వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే సడన్ గా అప్పుడే సోషల్ మీడియాలో సదరు మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ శివశక్తి కుమార్ అతని మేనకోడలు సాజల్ సింధు వీడియో రిలీజ్ చేశారు. ముందుగా ఆ యువతి మాట్లాడింది. నాకు మా మేనమామంటే ఇష్టం, మాది నిజమైన ప్రేమ, పదేళ్లుగా ప్రేమించుకుంటున్నాం, మా కుటుంబ సభ్యులకు తెలియదు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం, నా ఇష్టపూర్తిగానే కుమార్ మామను పెళ్లి చేసుకున్నానని సింధు చెప్పింది. ఇటు కుమార్ తల్లిదండ్రులు సైతం యువతి మీద కేసు పెట్టారు. తమ కొడుకును ట్రాప్ చేసి మాయ చేసి ప్రభుత్వ ఉద్యోగం ఉందని పెళ్లి చేసుకుందని ఆరోపించారు. కానీ కుమార్ మాత్రం నేను చిన్నప్పటి నుంచే సింధు మీద ప్రేమ పెంచుకున్నానని, ఇందులో ఎలాంటి దురుద్దేశం లేదని చెప్పాడు. మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నామని వీడియోలో చెప్పుకొచ్చారు. ఇక సింధు మాత్రం మా ఆయన ఉద్యోగం పోయేందుకు మా డాడీ కుట్ర చేస్తున్నారు, నేను కుమార్ మామయ్యను చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నాను, నాకు ఆయన భర్తగా రావడం దేవుడిచ్చిన వరమని ఆ ప్రేమ కథకు శుభం కార్డు వేసింది. అయితే సింధు తల్లిదండ్రులు మాత్రం ఏజ్బార్ మామను పెళ్లి చేసుకోవడం ఏంటి, చిన్న వయసులో మాయమాటలు చెప్పి ట్రాప్ చేశాడు, కూటికి గతిలేని వాడని ఫైర్ అయ్యాడు యువతి తండ్రి. అసలు కథ ఇదన్నమాట. మంచి గ్రూప్ వన్ ఉద్యోగం ఉన్నా కూడా పేదవాడు, స్టేటస్ లేదనేది బాధ. మరి ఇంత ఏజ్బార్ ప్రేమ ఎలా మొదలైందంటే ఒకే ఊరిలో. ఈ శివశక్తి కుమార్ గ్రామంలోనే చదువుకున్నాడు. ఆయన తండ్రి రమాశంకర్ రాయ్. కుమార్ అక్కను అదే గ్రామానికి చెందిన కాస్త ధనికుల కుటుంబంలోకి కోడలుగా పంపించాడు అతని తండ్రి. అయితే ఈ శివశక్తి కుమార్ తన సోదరి ఇంటికి పెద్దగా వెళ్లేవాడు కాదు. పెళ్లిలో తప్ప పెద్దగా ఆమెతో సంబంధం లేదు. వయసులో చిన్నవాడు కావడంతో అక్క అక్క అంటూ వెళ్లేవాడంతే. ఎప్పుడో పండగల సమయంలో కలిసేవాడు. ఎందుకంటే పేదరికం, కేవలం కుమార్ అక్క అందంగా ఉంటుందని, మంచి కుటుంబమని దూరపు బంధువులు కావడంతో పెళ్లి చేసుకున్నాడు అతని బావ విజయ్ కుమార్ రాయ్. అయితే అతనికి బెనారస్ హిందూ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా జాబ్ రావడంతో వెళ్లిపోయారు. ఎప్పుడో కాని గ్రామానికి వచ్చేవారు కాదు. ఇక శివశక్తి కుమార్ తండ్రి వ్యవసాయం చేస్తాడు. దిగువ మధ్యతరగతి కుటుంబం. కానీ తన బాగా బాగా చదువుకున్నాడని అందరూ గొప్పగా చెబుతూ ఉండేవారు. దీంతో తన బావ మాదిరిగా బాగా చదువుకుని విజయ్ కుమార్ రాయ్లా పేరు తెచ్చుకోవాలనుకున్నాడు శివశక్తి కుమార్. బాగా కష్టపడి చదువుకుంటున్నాడు. ఎప్పుడో ఒక్కసారి అక్కను కలిసేవాడు. ఎందుకంటే వాళ్ళు బెనారస్ వెళ్లిపోయారు. రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్లాలంటే కుదిరేది కాదు. అయితే బీహార్లోని యూనివర్సిటీల కంటే లక్నో యూనివర్సిటీ లేదా బెనారస్ యూనివర్సిటీలో పీజీ చదివితే బాగుంటుందని భావించాడు.
అతను యూనివర్సిటీ ప్రవేశ పరీక్ష రాయడంతో బెనారస్ యూనివర్సిటీలో పీజీ సీట్ వచ్చింది. అప్పుడే మొదటిసారి తన అక్కింటికెళ్ళాడు. ఆ సమయంలోనే మొదటిసారి తన మేనకోడలైన సింధుని ఆమె ఇంట్లో చూశాడు. అప్పుడు పదవ తరగతి పూర్తి చేసి సిటీ గర్ల్స్ కాలేజీలో ఇంటర్ చదువుతోంది. అలా వచ్చి వెళ్లే క్రమంలో వారి పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు రహస్యంగా మాట్లాడుకునేవారు. అలా వారి ప్రేమ మరింత ముదిరింది. అయితే ఎప్పుడో ఓసారి ఇంటికి వస్తే మేనకోడల్ని ఆడించేవాడు. చాక్లెట్లు కొనిపించి ఎత్తుకున్న కుమార్ ఏకంగా అదే మేనకోడలతో డీప్గా ప్రేమలో పడ్డాడు. కానీ కుమార్కు బాగా తెలుసు, తమ కుటుంబం అంటే గ్రామంలో బావ చాలా చీప్గా చూసేవాడు. వారిది రిచ్ ఫ్యామిలీ, వందల ఎకరాల ఆస్తి ఉన్న కుటుంబం. దూరపు బంధువులు అవడం వల్ల తన సోదరి అందంగా ఉంటుందని బావ విజయ్ పెళ్లి చేసుకున్నాడని తెలుసు. దీంతో తన మేనకోడలని పెళ్లి చేసుకోవాలంటే ఆర్థికంగా నిలదొక్కుకోవాలనుకున్నాడు. ప్రేమ కోసం కష్టపడి చదివి ఏకంగా గ్రూప్ వన్ ఉద్యోగం సంపాదించాడు. ఏడాదిన్నర క్రితం బెగుసరాయ్ మున్సిపాలిటీకి డిప్యూటీ మున్సిపల్ కమిషనర్గా ఉద్యోగం మొదలుపెట్టాడు. మరోవైపు పీజీ పూర్తి కాగానే సింధుకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అయితే తాను కుమార్ మామను ప్రేమిస్తున్నానని, అతన్నే పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా చెప్పింది సింధు. దీంతో తండ్రి కోప్పడ్డాడు. అంతేకాదు, గ్రామంలోని కుమార్ తండ్రికి ఫోన్ చేసి హెచ్చరించాడు. ఏదో బావమరిది అని ఇంట్లోకి రాణిస్తే ఇలా చేస్తాడా, నాకు కనిపిస్తే చంపేస్తా, నా కూతురు జోలికి వస్తే ఊరుకోనని హెచ్చరించాడు. ప్రొఫెసర్ కాస్త విలన్ అవతారం ఎత్తాడు. తన కూతురును మరింత ధనిక కుటుంబంలోకి పంపించాలనేది అతని ఆశ. పైగా ఒకే కొడుకు ఓ కూతురున్నారు. సింధు కూడా చదువులో తెలివైన అమ్మాయి. ఇటు ఉద్యోగం చేస్తున్న బావమరిదిని కూడా హెచ్చరించాడు సింధు తండ్రి. నీకంటే చిన్నమ్మాయిని ఇంటర్లోనే ట్రాప్ చేసి ప్రేమ పేరుతో తిప్పుకుంటావా అని తీవ్రంగా కొట్టాడు. తన సోదరి కూడా తిట్టడంతో బాధపడ్డాడు కుమార్. తనకు ఉద్యోగం ఉంది, నేను బాగా చూసుకుంటానని తన సోదరిని బ్రతిమలాడాడు కుమార్. కానీ అక్క కూడా ఒప్పుకోలేదు. ఆమె కూడా ధనవంతుల కుటుంబంలోకి వెళ్ళిన తర్వాత మారిపోయిందనుకున్నాడు. కార్లు బిల్డింగుల్లో రిచ్గా బ్రతకడంతో మంచి ఉద్యోగం ఉన్న కుమార్ను వాళ్ళు చీప్గానే చూశారు. దీంతో ఎలాగైనా సరే ఐఏఎస్ కావాలని కసి పెంచుకున్నాడు కుమార్. నేను గ్రూప్ వన్ జాబ్ సంపాదించాను, మరో రెండేళ్లలో ఐఏఎస్ సాధించలేనా అనుకున్నాడు. కానీ మేనకోడలు సింధు తాను వెయిట్ చేయలేను, నాకు మా నాన్న పెళ్లి చేస్తాడని చెప్పడంతో ఇంట్లో నుంచి రహస్యంగా రమ్మని చెప్పాడు. ఆమె కట్టుబట్టలతో లేచిపోయి మామింటికి వెళ్ళిపోయింది. దీంతో రహస్యంగా బీహార్లోని కగారియాలోని కాత్యాయని ఆలయంలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అది కూడా కేవలం స్నేహితుల సమక్షంలో. ఆ విషయాన్ని సింధు తన తల్లికి ఫోన్ చేసి చెప్పింది. దీంతో తండ్రి కోపంతో బీహార్ వచ్చి మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకి పోలీసులకి ఫిర్యాదు చేశాడు. తన కూతురును కుమార్ కిడ్నాప్ చేశాడని. కానీ ఉన్నతాధికారులు ఫోన్ చేయడంతో తాము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం, ఇందులో నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పడంతో అతని మీద చర్యలు తీసుకోలేదు. ఈలోపు వీడియోని విడుదల చేశారిద్దరు. అంతేకాదు, తన బావకు కూడా సవాల్ విసిరాడు కుమార్. నేను పేదవాడినని నువ్వు చాలా చులకనగా చూస్తున్నావు. నా చిన్నప్పటి నుంచి మా అక్కను కూడా ఇంటికి పంపలేదు. మీకు కార్లున్నాయని మా నాన్నను మీ ఇంటికి వస్తే నిలబెట్టి మాట్లాడావు.
కూతురునిచ్చాడని ఆమె కోసం బాధను అవమానాన్ని మా నాన్న తట్టుకుని నిలబడ్డాడు. ఎంతైనా పాత్ర మనిషి కదా, ఆయన కూతురు బాగుంటే చాలనుకున్నాడు. నన్ను కూడా ఏనాడు మనిషిలా చూడలేదు. నేను కలెక్టర్ అవుతాను, నా ఆఫీస్ ముందు నిన్ను నేను నిలబెడతానని సవాల్ విసిరాడు కుమార్. నేను మాత్రమే కాదు, సింధు కూడా సివిల్స్ చదువుకుంటుంది. మేమిద్దరం వచ్చే ఏడాది లేదా పై వచ్చే ఏడాది సివిల్స్ సాధిస్తామని చెప్పాడు కుమార్. దీంతో లాంగ్ లీవ్ పెట్టి ఢిల్లీ వెళ్లే పనిలో పడ్డారు ఈ కొత్త దంపతులు. ఈ ప్రేమ వివాదం ఇప్పుడు బీహార్లో వైరల్గా మారింది. ఎందుకంటే యువతని లేపుకెళ్లిన మున్సిపల్ కమిషనర్ అనే హెడ్డింగ్తో సోషల్ మీడియాలో వార్తలొచ్చాయి. ఇక అక్కడి నుంచి కొంతమంది అయితే బావకు బావమరిది సవాల్, మేనకోడల్ని ఎత్తుకెళ్లిన మామ అంటూ నానా రచ్చా చేశారు. అలా ఈ న్యూస్ కాస్త వైరల్గా మారింది. మరి వీరి స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.